ప్రేమ అయినా అభిమానమైనా ఒక హద్దు వరకు బాగానే ఉంటుంది. హద్దు మీరితేనే కొత్త సమస్యలు వస్తాయి. ఇలా Pawan Kalyan పర్సనల్ లైఫ్ గురించి కామెంట్ చేసి రేణు చేతిలో చీవాట్లు తిన్నాడు ఓ పవన్ ఫ్యాన్. Renu Desai పవన్ జీవితంలో ఏం జరిగిందో అందరికీ తెలుసు. వాళ్ళిద్దరి జీవితాలు అభిమానులకు తెరిచిన పుస్తకం. పేరుకు వాళ్ళు విడిపోయినా పవన్ ఫ్యాన్స్ అంతా రేణును తమ వదినగానే భావిస్తారు, అదే గౌరవం ఇస్తారు. రీసెంట్ గా పవన్ ఏపీ డిప్యూటీ సీఎం అయ్యాక అకీరా రెగ్యులర్ గా కెమెరా ముందుకు వస్తూనే ఉన్నాడు. ఇదే క్రమంలో అకీరాను ఉద్దేశిస్తూ రేణు ఎమోషనల్ పోస్టులు పెడుతున్నారు. తన తండ్రి విషయంలో అకీరా చాలా గర్వంగా ఉన్నాడని, అకీరాను చూస్తే తనకు సంతోషంగా ఉందంటూ రీసెంట్ గా ఓ పోస్ట్ పెట్టారు. దానికి ఓ పవన్ ఫ్యాన్ పెట్టిన కామెంట్ ఇప్పుడు రేణుకు కోపం తెప్పించింది. మీరు పవన్ కళ్యాణ్ను వదిలేసినా మేము ఇప్పటికీ మిమ్మల్ని వదినగానే స్వీకరిస్తున్నాము. ఇప్పటికైనా పవన్ విలువ మీకు తెలిసినందుకు చాలా సంతోషంగా ఉంది. మీరు ఎక్కడున్నా మా వదినగా సంతోషంగా ఉండాలి అంటూ ఆ అభిమాని కామెంట్ పెట్టాడు. ఈ కామెంట్కు రేణు రిప్లై ఇచ్చారు. తాను పవన్ను వదిలేయలేదని, పవనే తనను వదిలేసి వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడని చెప్పింది. అభిమానం హద్దులు మీరితే బాగుండదని పవన్ వ్యక్తిగత విషయాల్లోకి తనను లాగొద్దంటూ చెప్పింది. తన పిల్లలకు పవన్కు మాత్రమే కాదు, తనకు కూడా పిల్లలేనని, పవన్ వ్యక్తిగత విషయాల్లోకి తనను లాగొద్దంటూ వార్నింగ్ ఇచ్చింది. రేణు ఇచ్చిన ఈ రిప్లై ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. రేణుకు మద్దతుగా పవన్ ఫ్యాన్స్ కూడా రిప్లై ఇస్తున్నారు. వాళ్ళు లీగల్ గా విడిపోయిన తర్వాత ఒకరి జీవితంలోకి ఒకరిని లాగడం కరెక్ట్ కాదంటూ చెప్తున్నారు. ఏది ఏమైనా అభిమానం ఉంటే వేరేలా చూపించాలి గాని ఇలా పర్సనల్ విషయాలు మాట్లాడుతూ మనుషులను బాధ పెట్టడం కరెక్ట్ కాదు అంటున్నారు Renu fans.